నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, Vijayawada తూర్పు నియోజకవర్గంలో పాలిటిక్స్ హాట్ హాట్గా మారాయి. గత రెండు ఎన్నికల్లోనూ Vijayawada ఈస్ట్లో TDP జెండానే ఎగిరింది. ఈసారి కూడా తూర్పును ఉదయించేది TDP అన్న టాక్ చాలా బలంగా వినిపిస్తుంది. ముచ్చటగా మూడోసారి తూర్పున పోటీ చేస్తున్న TDP sitting MLA Gadde Rammohan hat trick విజయం పైన కన్నేశారు. Vijayawada East నుంచి గద్దె రామ్మోహన్ పోటీ చేయడం ఇది నాలుగోసారి. 2009 ఎన్నికల్లో తొలిసారి ఓటమి చూసిన ఆయన ఆ తర్వాత వెనుదిరిగి చూసుకోలేదు. 2014, 2019 ఎన్నికల్లో వరుసగా గెలుస్తూ వచ్చారు. ఈసారి కూడా తూర్పులో TDP కే సానుకూల పవనాలు వీస్తున్నాయి. గత ఎన్నికల్లో వైసీపీ తరఫున పోటీ చేసిన గద్దె చేతిలో ఓడిపోయిన బొప్పన భవనకుమార్ కూడా TDP లో చేరడంతో ఆ పార్టీకి మరింత బలం చేకూరింది. నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్కు మంచి పట్టుండగా TDP, జనసేన, బీజేపీ పొత్తు రామ్మోహన్ రావుకు కలిసొచ్చే అంశం. ఎన్టీఆర్ జిల్లా Vijayawada లోని తూర్పు నియోజకవర్గాన్ని 1967 నియోజకవర్గాల పునర్విభజన చట్టం ప్రకారం ఏర్పాటు చేశారు. 2008లో మరోసారి పునర్విభజన చేసి పేరు అలాగే ఉంచి నియోజకవర్గ స్వరూపాన్ని మార్చేశారు. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్న ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పట్టు సాధించింది. Vijayawada ఈస్ట్లో ఇప్పటివరకు 12 సార్లు ఎన్నికలు జరిగితే 7 సార్లు కాంగ్రెస్, 3 సార్లు TDP గెలుచుకున్నాయి. బీజేపీ, పీఆర్పీ ఓసారి గెలుపొందాయి. ఇదే నియోజకవర్గంలో వంగవీటి రంగ కుటుంబం నుంచి ముగ్గురు గెలుపొందారు. వంగవీటి మోహన్ రంగ, ఆయన సతీమణి రత్నకుమారి, కుమారుడు రాధాకృష్ణ కాంగ్రెస్ తరపున విజయం సాధించారు. దేవినేని అవినాష్ ఈసారి వైసీపీ తరపున పోటీ పడుతున్నారు. దేవినేని నెహ్రూ రాజకీయ వారసుడిగా ఎంట్రీ ఇచ్చిన అవినాష్ ఇప్పటికే 2 సార్లు ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. 2014లో Vijayawada పార్లమెంట్ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన ఆయన గెలుపు గుర్రం ఎక్కలేకపోయారు. 2019 ఎన్నికల్లో TDP తరపున గుడివాడలో కొడాలి నానిపై పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత వైసీపీలోకి జంప్ చేశారు. Vijayawada ఈస్ట్లో బరిలో దిగిన దేవినేనికి ఓటమి తప్పదనే విశ్లేషణలు సాగుతున్నాయి. గత ఎన్నికల్లో ఫ్యాన్ గాలి వీచినప్పుడే ఈ స్థానంలో TDP జెండా ఎగిరింది. ఈసారి TDP, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేయడం, ప్రభుత్వం పైన వ్యతిరేకతతో ఈ సీటు కూటమి వశం కానుందనే అభిప్రాయాలు నియోజకవర్గంలో చాలా బలంగా వినిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.